హాయ్ రా అందరికీ good morning. Welcome to Chittoor Venki Vlogs. నేను మీ Venkataramana. ఈరోజు మనం ఒక ఫేమస్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఆ టెంపుల్ chittoor డిస్టిక్లో నగరి మండలంలో నగరికి దగ్గరలో ఉంటుంది. మా ఊరు నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, నగరి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి ఒక లైక్ కొట్టండి. అప్పుడే మన వీడియో చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఇదే మా ఊరి పక్కనే ఉన్న desammagudi. ఈ చుట్టుపక్కల ఊర్లలో ఈ గుడి చాలా ఫేమస్. మా పక్కనే ఉన్న అన్ని గ్రామాల నుంచి ఈ గుడికైతే జనం ఆదివారం మంగళవారం ఎప్పుడూ వస్తూనే ఉంటారు. ఈ నగరి ప్రాంతం తమిళనాడు బార్డర్కి దగ్గరలో ఉండడం వల్ల తమిళనాడు ప్రాంతాల నుంచి చాలామంది జనాభా ఇక్కడికి వస్తూ ఉంటారు. మన లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా గుడి, ఎంత పెద్దదో చూడండి. దీనికి చాలా ప్లేస్ ఇక్కడైతే కేటాయించేశారు. ఆడి నెలలో ఆది మంగళవారాల్లో ఈ గుడి చాలా రద్దీగా ఉంటుంది. మేమైతే ఈ గుడికి ఆడి నెల ఆదివారం రోజే వచ్చాము. బట్ రేర్గా వచ్చే అమావాస్య ఈసారి ఆదివారం రోజు రావడం వల్ల ఎక్కువ మంది జనాభా అయితే గుడికి రాలేదు. ఆదివారం అమావాస్య పూజల్లో బిజీగా ఉంటారు. ఈరోజు మనం కాస్త లక్కీ అనే చెప్పాలి. దర్శనం అంతా సవ్యంగానే జరుగుతుంది. No rush.
Desamma అమ్మవారికి కోడిని కానీ మేకను కానీ బలిదానంగా ఇస్తుంటారు. ఆ బలిదానం ఇక్కడ ఒక చిన్న గుడి కనిపిస్తుంది కదా, అక్కడే జరుగుతుంది. మనం గుడికి వచ్చిన వెంటనే ఈ గుడినైతే ఫస్ట్ దర్శించుకుని దాని తర్వాత అమ్మవారికి పొంగళ్ళు వండి నైవేద్యం సమర్పించిన తర్వాత మెయిన్ గుడిలోకి వెళ్ళాలి. అమ్మవారికి నైవేద్యం వండడానికి పాలు పెరుగు కావాలి. ఇంట్లో వాళ్ళైతే మర్చిపోయారు. వాటిని కొనుక్కోవడానికే నేను గుడి బయటకు వచ్చాను. ఈ గుడి desammagudi, ఊరి పేరు కూడా దేశం గుడి అనే పిలుస్తారు. గుడి బయటకు రాగానే మనకు ఇలాగా ఎన్నో గ్రాసరీ షాప్స్ ఇక్కడ కనిపిస్తాయి. అలాగే అట్లీస్ట్ ఒక పది టిఫిన్ సెంటర్లైనా ఉంటాయి. ఇక్కడ టిఫిన్స్ అంతా కట్టెల పొయ్యి మీదే చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఊర్లలో ఇక్కడ టిఫిన్ టేస్ట్ ఉన్నట్టు ఇంకెక్కడా ఉండదు. మీరు ఎప్పుడైనా అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఈ గుడికి వచ్చినట్లయితే మీరు వంటకు కావాల్సిన పాత్రలు తెచ్చుకుంటే చాలు, మిగతా అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఈవెన్ పొయ్యి ముట్టించడానికి కట్టెలతో సహా అన్నీ ఇక్కడే అమ్మేస్తారు. అమ్మవారికి నైవేద్యం వడ్డించడానికి ఇస్తరాకు కావాలి. ఇక్కడ కొనుక్కుందాం. ఒక ఇస్తరాకు ఫైవ్ రూపీస్. ఈ ప్లేస్ని అమ్మవారికి ప్రసాదం తయారు చేయడానికి కట్టించారు. అట్ ఏ టైం వంద మంది ఇక్కడ కూర్చుని అమ్మవారికి ప్రసాదం తయారు చేయొచ్చు.
మామూలుగా ఆడి నెల ఆది మంగళవారాల్లో ఈ గుడికి రష్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ రష్ ఎలా ఉంటుందో ఒక్కసారి చూసొద్దాం రండి.
అమ్మవారి ప్రసాదం ఇంకా ఫినిష్ కాలేదు. అమ్మవారి ప్రసాదం తయారయ్యేలోపు మనమైతే మొత్తం గుడిని ఒక రౌండ్ వేసేసి వచ్చేద్దాం. ఇక్కడ పిల్లలకు కొనివ్వడానికి చాలా ఆట వస్తువులే ఉన్నాయి. మీరెవరన్నా పిల్లలతో వచ్చారంటే మీ జోబులకి చిల్లులు పడడం ఖాయం.
ఇది గుడి కోసం కట్టించిన కోనేరు. ఇప్పుడైతే వాడుకలో లేదు, ఎంట్రీ కూడా క్లోజ్ చేసేశారు. ఆల్మోస్ట్ అమ్మవారి ప్రసాదం తయారైపోయింది. ఇక ఫైనల్గా దాంట్లో పాలు బెల్లం వేసి కలిపేయడమే. ఫైనల్గా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇక రండి అమ్మవారికి ఈ నైవేద్యాన్ని సమర్పించేద్దాం.
இல்லைங்க, லோக்கல் தான்.
అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు ఈ నాగాలమ్మ గుడికైతే మొక్కాలి. గుడిలో ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ అయితే ఈ నాగాలమ్మ గుడి ఉంటుంది. మెయిన్ గుడిలో కొబ్బరి కొట్టడాలు, కర్పూర హారతి వెలిగించడాలు ఏమీ ఉండవు. అవన్నీ ఇక్కడ చేసుకున్న తర్వాతే అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. కంటి సమస్యతో బాధపడే వారికి కంటి చూపు ప్రసాదించే దేవతగా దేశమ్మదేవి సుప్రసిద్ధం. chittoor జిల్లాలోని నగరి టౌన్ సమీపంలో మూడెకరాల ముప్పై ఏడు సెంట్ల విస్తీర్ణంలో దేశమ్మవారి ఆలయం తిరుమల రాజు కండ్రిగలో ఉంది. ఈ ఆలయాన్ని నైన్టీన్ ఎయిటీస్లో నిర్మించారు. స్థల పురాణం ప్రకారం ఇక్కడ ఒక ముసలమ్మ కట్టలమ్మతో జీవనం సాగించేది. ఒకరోజు ఆమె కర్రలు కొడుతుండగా ఓ కర్ర కంటికి తగిలి కంటి చూపు కోల్పోయింది. అప్పుడు ఒక చిన్న పాప ఆ ముసలమ్మను తన ఇంటికి తీసుకెళ్ళి ఇలా చెప్పింది. ఆ ముసలమ్మతో ఆ ముసలమ్మ పడిపోయిన చోటే ఓ గుంత తవ్వమంది. ఆ గుంతలో నుంచి వచ్చిన నీళ్లను తన కళ్ళకి జల్లుకోమంది.
ఆ ముసలమ్మ ఆ పాప చెప్పినట్టే ఆ ప్లేస్కి వెళ్ళి ఓ గుంత తవ్వి ఆ గుంతలో వచ్చిన నీళ్లతో తన కళ్ళకు జల్లుకుంది. వెంటనే ఆ ముసలమ్మ తన కంటి చూపుని తిరిగి పొందింది. ఇప్పుడు కూడా మనం అమ్మవారి దర్శనం అయిపోయిన వెంటనే బయటకు రాగానే మన కళ్ళలో ఆ నీళ్లు ఇప్పటికీ చల్లుతారు. ఎంతోమంది వాళ్ళ కంటి సమస్యలు పరిష్కరించబడ్డాయని చెబుతుంటారు.
ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ Venkataramana alias Chittoor Venki vlogs.